ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేయరి, సబ్స్క్రైబ్ చేయరి చేయండి. చాలామంది కూడా మమ్మల్ని నిరుత్సాహపరుస్తారు.
సబ్స్క్రైబ్ చేయండి,
కాకపోతే ఇక నిరుత్సాహపరుస్తున్నంత మాత్రాన మేము ఏందనేది మీకు తెలియదు కాబట్టి ఒకవేళ తప్పు చేస్తే తప్పని చెప్పరు.
చెప్పండి.
ఖచ్చితంగా విద్య వైద్యం కోసం మాత్రమే ఛానల్ పెట్టి నిలబడ్డాం.
రాబోయే రోజుల్లో అవును,
విద్యా వైద్యం కోసమే ఛానల్ పెట్టి నిలబడ్డాం.
రాబోయే రోజుల్లో గుడ్ మా ఇది మార్నింగ్ తెలంగాణ కాకుండా ఇంకా వచ్చే ప్రోగ్రామ్ కూడా ఉన్నాయి, చేద్దాం.
ప్రోగ్రామ్స్ కూడా ఉన్నాయి, చేద్దామంటే ఏమైందంటే మీ సపోర్ట్ లేక నేను వాటిని ఆపుకోవాల్సి వచ్చింది.
సపోర్ట్
ఎందుకంటే కొన్ని ప్రోగ్రామ్స్ని మేము డిజైన్ చేసుకున్నాం, డిజైన్ చేసి రెడీ చేసినాము.
డిజైన్ చేసుకుని చేస్తాం,
మార్నింగ్ news ఒకటే కాదు, డిజైన్ చేసి రెడీ చేసిన. కాకపోతే దానికి సపోర్ట్ మీ యొక్క ఆదరణ ఉండాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసి నాకు కొంచెం సపోర్ట్ చేయండి అన్న. నేను అనుకునేటువంటి ప్రోగ్రామ్స్ కానీ, మా రిపోర్టర్లు కానీ, andhari news ఛానల్కి సంబంధించిన రిపోర్టర్లు కానీ గ్రౌండ్లోకి వెళ్ళి చేసేటువంటి పనుల విషయంలో లైవ్ ఇద్దామంటే మనకు సంబంధించినటువంటి విషయంలో కొన్ని ఆర్థిక ఇబ్బందులు ఆర్థిక ఇబ్బందుల వల్ల మాత్రమే చేయలేకపోతున్నా. కొంత సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేస్తే, ఆర్థికంగా నన్ను ఆదుకుంటే నేను ఖచ్చితంగా కూడా నేను సపోర్ట్ చేస్తే నేను పోరాటం చేస్తాను. ఇక ఇక్కడ ఉన్నంత వరకు అయితే మాత్రం చేస్తున్నాము. ఇక్కడ కూడా రోజు మూడు పూటలు తినేటువంటి తిండి విషయంలో మాత్రం రెండే పూటలు తిండి తింటున్నా, రెండే పూటలు తింటున్నా. అర్థం చేసుకోండి, రెండే పూటలు తింటున్నా అంటే ఒక పూటని ఇక్కడ ఇక్కడ కేటాయిస్తున్నా, ఇక్కడ వంచుకుంటూ ఇది వేసుకుంటూ చేస్తున్నా. దయచేసి నన్ను సపోర్ట్ చేయండి. ఛానల్కి సంబంధించినటువంటి ఛానల్కి ఫోన్పే, గూగుల్ పే నంబర్ కూడా మనం ఇవ్వడం జరిగింది. వాస్తవాలు ఎందుకు మాట్లాడుతున్నా అంటే రేపటి దినం వచ్చి మీరు నన్ను అడిగినా కానీ, ఇక్కడ కడగనీకి చూసినా కానీ మీకు ఇక్కడ మొత్తం ఓపెన్ కనబడుతుంది, ఓపెన్ ఉంటుంది అన్న, ఓపెన్ కనబడుతుంది.
ఓపెన్ ఉంటుంది.